ఇంద్రియం దేన్ని కొలుస్తోంది? తన స్మృతిని కొలుచుకుంటోంది, చక్కగా కొలుచుకుంటోంది. అందుకే కదా మనం వినిపించలేదు అని అన్నప్పుడు ఏం చేస్తాము? శబ్దం విన్ వినిపించకపోతే దృష్టి పెట్టి విను అంటాం. శబ్దాన్ని వాల్యూమ్ పెంచినంత మాత్రం చేత కాదు అక్కడ మనకు. అప్పుడు ఏం చేస్తాము? రెండు సార్లు చెప్పినా అర్థం కాలేదు అన్నాం. వాల్యూమ్ పెంచితే మాత్రం అర్థమవుతుందా? అర్థం కాదు. శబ్దధ్వనిని పెంచితే అర్థం కాదు. మనం ఏం చేస్తాము? సరిగ్గా వింటాము, వినే ప్రయత్నం చేస్తాం. ఆ మాట చెప్తున్నప్పుడు వినే ప్రయత్నం అంటే ఏమిటి? ఏం చేస్తున్నాం అక్కడ? దేన్ని నిలుపుతున్నాం? ఏకాగ్రమైన చిత్తం అంటాము. ఏక కాన్సన్ట్రేషన్తో కాన్సన్ట్రేట్ చేస్తూ విను అంటాం. అంటే ఏం చేస్తున్నాం అక్కడ? తనని నిలుపుతున్నాడు. తనని నిలుపుటంలో కొలత మారింది కానీ శబ్దధ్వనితో కాదు. అంటే అవగాహనకు కావాల్సింది శబ్దధ్వన, తన అవగాహనలో బుద్ధిని నిలపటమా? ఇది ఇది కావాలి. ఆ బుద్ధిలో ఏముంది ఇప్పుడు? సచ్చిదానంద స్మృతి యొక్క కొలతను బుద్ధిలో నిలిపి ఆ బుద్ధితో అవగాహన చేసుకుంటున్నాడు. ఇప్పుడు ఆ మాత్రకి స్పర్శ ఏమిటి? స్పర్శ ఏమిటి? బయట శబ్దం స్పర్శ కానే కాదు, స్మృతి యొక్క స్పర్శతో ఉంది. ఎంత అందంగా ఉంది అది రచన. అంత స్పష్టంగా స్మృతి యొక్క స్పర్శతో నువ్వు వింటూ ఉంటే, స్మృతి యొక్క స్పర్శతో నువ్వు మాట్లాడుతూ ఉంటే, స్మృతి యొక్క స్పర్శతో నువ్వు ఆహ్, స్పర్శను గ్రహిస్తూ బయట బాహ్యమును ముట్టుకుంటూ తాకుతూ ఉంటే అది ఎంత ప్రతిక్షణం కూడా తన స్మృతి దర్శనానికి ఎంతటి గొప్ప అవకాశం. ఏం చేయాలి దీనికి? చేయవలసిందంతా నీకు ఆల్రెడీ ఇచ్చేశారు రచన, నువ్వేం రచన చేసుకోక్కర్లేదు ఇప్పుడు. కానీ గుర్తించు, బీ అవేర్. ఆ ఎరుకతో నిలిస్తే చాలు. ఆ ఎరుకనే ఇక్కడ ప్రస్తావన చేసి ఏమంటున్నారు? తథ్యం అంటున్నారు. తథ్యం అంటే fact, it is a fact. నాకు కనిపించదండి సచ్చిదానంద స్మృతి, మీరు చెప్పేది నాకు తెలియదంటే నీకు తెలియకపోయినా సరే అది సత్యం అండి. నేను అంత లోతుగా వినలేనండి, నేను అంత లోతుగా ఆలోచించలేనండి అంటే అయినా సరే నువ్వు అదే రచనలో ఉన్నావు, నువ్వు అంతకంటే వేరే ఏం చేయలేవు కదా.